కలుపు మొక్కలు రైతు ఏ విధంగా తీసి బయట పారవేస్తూ ఉంటాడో, మంచిగా ఆ యొక్క విత్తనం గల చెట్లు మొలకలెత్తి పంట పండాలన్నా సమృద్ధిగా కాయగాయాలన్నా కూడా ఆ రైతు ఎంతో జాగ్రత్త చేస్తూ ఉంటాడు. అవసరమైతే ఒక చెట్టును పెళ్ళగిస్తూ ఉంటాడు. చెట్టు చుట్టూ ఉన్న ఆ యొక్క కలుపును తీసివేయడానికి చెట్టును ఇటు ఉంచుతూ ఉంటాడు, అటు ఉంచుతూ ఉంటాడు. దాన్ని చక్కగా దానికి సపోర్ట్ కర్ర పెట్టి దాన్ని చక్కగా నిలవబెట్టి దాన్ని తాళ్ళతో బంధించి అటు ఇటు వంగకుండా చక్కగా స్ట్రేట్గా ఎదగడం కోసం ఆ రైతు ఎంతో జాగ్రత్త పడుతూ ఉంటాడు. అలాంటప్పుడు ఆ చెట్టుకు కొంత నొప్పి అనిపించినా, కొంత ఇబ్బంది అనిపించినా సరే అది మౌనంగానే ఉంటది. హల్లెలూయా. ఎందుకంటే దానికి తెలుసు, నేను వ్యవసాయకుని చేతిలో ఉన్నాను కాబట్టి ఆయన నన్ను సంరక్షిస్తాడు, నాకు కావలసిన నీరును అందిస్తూ ఉంటాడు, కావలసిన ఎరువును అందిస్తాడని తెలిసి ఆ మొక్క అలాగే రైతుకు సహకారంగా ఉంటది. కనుక ప్రేమ దేవుని బిడ్డలారా, ఈనాడు మన జీవితంలో కూడా కొన్ని కొన్ని నిందలు, శోధనలు, అవమానాలు వీటన్నిటిని కూడా తీసివేయడానికి కొంత సమయం ఉంటుంది. అదే చిన్న మొక్కగా ఉన్నప్పుడు దాని పక్కన పెద్ద కలుపు మొక్క ఉన్నదనుకోండి, ఆ కలుపు మొక్కను పీకేసినప్పుడు ఆ కలుపు మొక్కతో పాటు ఆ యొక్క మంచి మొక్క కూడా బయటికి వేరుతో పాటు పైకి వచ్చేస్తుంది. అందుకనే ఆ రైతు నిజంగా చాలా తెలివైన వాడు. ఆ రైతు ఏం చేస్తుందంటే ఆ యొక్క మంచి మొక్కతో పాటు ఆ కలుపును కూడా కొన్ని రోజులు వెదగనిస్తాడు. ఎప్పటికి కాదు, కొన్ని రోజులు వెదగనిస్తాడు. ఎప్పుడైతే ఆ యొక్క విత్తనం గల మంచి చెట్టు గట్టి పడుతుందో వెంటనే దాని పక్కన కలుపు మొక్కను